రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో వెస్ట్ ఫేస్ నూట ఇరవై రెండు గజాల్లో G plus two duplex villa interior చూద్దాం మనం. చూడండి, స్టెప్స్ చూస్తూ ఉన్నారు మీరు. డూప్లెక్స్ విల్లా, లిఫ్ట్ ఉంది. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో T V unit, hall, T V unit, hall, lift కూడా ఉంది. స్టెప్స్, డూప్లెక్స్ విల్లా అనమాట. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం మనం. ఫస్ట్ ఫ్లోర్ మనం ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఈ హాల్ మరియు బెడ్రూమ్. ఫస్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో అటాచ్డ్ బాత్రూమ్ చూస్తూ ఉన్నారు. బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ చూశారు కదా. ఇది చూస్తే కనుక లిఫ్ట్ వచ్చింది, స్టెప్స్ వచ్చాయి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళటానికి. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్లోనే టీవీ యూనిట్, హాల్ చూసాం. ఇది మనం కిచెన్ చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్ చూద్దాం. Modular kitchen, modular kitchen, modular kitchen. ఇది హాల్, హాల్. ఇది ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియాలో కూడా ఉపయోగించవచ్చు. వాష్ ఏరియా కమ్ బాల్కనీ అనమాట ఇది. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లోంచి సెకండ్ ఫ్లోర్లో నుంచి సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాం మనం. ఈ సెకండ్ ఫ్లోర్లో ఈ హాల్, సెకండ్ ఫ్లోర్లో హాల్, థర్డ్ ఫ్లోర్కి వెళ్తానికి స్టెప్స్. ఇది బెడ్రూమ్ అనమాట, స్పేషియస్ బెడ్రూమ్. కబోర్డ్ వర్క్ చూస్తూ ఉన్నారుగా మీరు. ఇది బాల్కనీ. సెకండ్ ఫ్లోర్లో బెడ్రూమ్ చూసాం. సెకండ్ ఫ్లోర్లో సెకండ్ బెడ్రూమ్. ఈ సెకండ్ ఫ్లోర్లో సెకండ్ బెడ్రూమ్తో పాటు సెకండ్ ఫ్లోర్లో సెకండ్ బెడ్రూమ్ చూసాం కదా. ఇది ఇది ఒక సపరేట్ రూమ్ అనమాట. చూశారు కదా, G plus two duplex luxury villa, fully furnished plus two. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి G plus two duplex villa sale in Ramavarappadu, Vijayawada. Any enquiry call me.